అసాధారణంగా పెరుగుతున్నటువంటి ముస్లిం జనాభాపై విస్మయాన్ని వ్యక్తం చేశారు అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ. ఆయన తాజాగా ఏమన్నారో చూద్దాం. రాష్ట్రంలో ముస్లిం జనాభా పెరుగుదలపై అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఆందోళన వ్యక్తం చేశారు. తాజాగా ఒక విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో మారుతున్న జనాభా నిష్పత్తి పట్ల ఆందోళనగా ఉంది. ఇది తనకు అతిపెద్ద సమస్య. ముస్లిం జనాభా గణనీయంగా పెరిగింది. జనాభా పెరగడం అనేది తనకు రాజకీయం కాదు, జీవన్మరణ సమస్య అని తెలపడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పన్నెండు శాతం ఉన్న ముస్లిం జనాభా ప్రస్తుతం నలభై శాతానికి చేరుకుంది. మేము అనేక జిల్లాలను కోల్పోయాం. కాబట్టి ఇది రాజకీయ సమస్య కాదు, జీవన్మరణ సమస్య అని ఆయన వివరించడం జరిగింది. హిమంత బిశ్వశర్మ గతంలో కూడా ఇలాంటివే కొన్ని ప్రకటనలు చేశారు బహిరంగంగానే. రెండు వేల ఇరవై ఒకటి జూన్లో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సమయంలోనూ అస్సాంలో మైనారిటీ ముస్లింలలో ఉన్న ఆర్థిక అసమానతలు, పేదరికం వల్లనే జనాభా పెరిగిందని అన్నారు. రాష్ట్రంలో ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో నియంత్రణపై అవగాహన కల్పించడానికి ప్రణాళిక రూపొందిస్తామని చెప్పారు. ఇటీవల లోక్సభ ఎన్నికల్లోనూ ముస్లిం ప్రాబల్యం ఉన్న ధుబ్రి నియోజకవర్గంలో బీజేపీ గెలవాలని అనుకోవడం లేదని ప్రచారం సందర్భంగా మాట్లాడారు. అస్సాంను ఆనుకుని ఉండే బంగ్లాదేశ్ నుంచి అక్రమ వలసలపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. సో ఇక్కడ భారతీయ ముస్లింలను నిందించే కంటే కూడా అక్రమంగా ఎవరైతే ఉన్నారో ఈ బంగ్లాదేశ్ రోహింగ్యాలు, ఆ బర్మా నుంచి వస్తున్న వాళ్ళు, వీళ్ళని కనుక నియంత్రించగలిగితే ఆటోమేటిక్గా ఈ అసమానతలు అనేవి పోతాయి. వీటన్నిటిని మిక్సప్ చేయటం, విపక్షాలు కూడా సహకరించకపోవటం వల్ల జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింల సంఖ్య సహజంగానే పెరుగుతూ ఉన్నది. కేవలం అక్రమ వలసల ద్వారా వచ్చి ఇక్కడ తిష్ట వేసుకొని హక్కులు పొందుతున్న వారి వలన జరుగుతున్నటువంటి పెరుగుతున్నటువంటి జనాభానే ఇది అని చాలామంది విశ్లేషకులు వేస్తున్నటువంటి అంచనా.